युक्ताय शिष्यवात्सल्यमूर्तये चंद्रशेखर शिवाचार्यं प्रणमाम्यहं।
సద్గురుం
शिवलिंग शिवाचार्यं वामदेवाय नमो ज्येष्ठाय नमो श्रेष्ठाय नमो रुद्राय नमः।
మంగళ
శ్రీనివాస
పురాణ భిక్ష గురు ధర్మ కోరాణ భిక్ష. జగద్గురు రేణుకాచార్య మహారాజ్ की जय। జగద్గురు రేణుకాచార్య మహారాజ్ की जय। గురు ధర్మ కోరాణ భిక్ష.
अग्रे सर्वदेवानां अघोरेभ्यो दघोरेभ्यो घोरघोरतरेभ्यः रूपेभ्यः ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्रः।
సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ చైతం నమామి.
सर्वभूतानां स्वामी लोकप्रिय श्रियं ऐसे प्रभु छायावर्णी उरला नाही छेदे बसवालिंग स्थिर झाले होते, शिवानंद स्थिर झाले होते, ऐसे गुरु राया।
ಅವೇ ಮಾಡಿದ್ರೆ నాకు.
भुजेन्द्रवाहिनि मृडजनपोषिणि मृडानि मोक्षदायिनि जननं भगिनी महेशा मञ्जुभाषिणी।
లక్షణమూర్తయే నమో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం యా దేవి సర్వభూతన్యం చిత్స్వరూపకం మంగళవినగే శ్రీగిరివాస భోగవిభూష ఆగమనుత జగదాదిమహేష మంగళవినగే.
జగద్గురు పంచాచార్య మహారాజ్ की జై.
ఆషాఢ మాసంలో గత సంవత్సరం నుంచి మా గురువర్యులైనటువంటి అజయ్, తర్వాత దానికి సంబంధించినటువంటి పెద్ద మనుషులందరికీ ఒక మంచి ఒరవడికను తీసుకొచ్చి భిక్షాటన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం పోయిన సంవత్సరం నుంచి స్టార్ట్ చేశారు. ఇది నిరంతరం కొనసాగుతుంది. దీనికి సంబంధించిన చిన్న కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వర్తించాలని కోరుకుంటున్నాను. ఈ భిక్షాటన కార్యక్రమం అనేది వీరశైవ ధర్మానికి సంబంధించినటువంటిది. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవ మహేశ్వర్ అనే ఒక నానుడితోని మాకు గురువులైనటువంటి మీకు పాదసేవ చేసుకోవడం కానీ ఆ కార్యక్రమాల్లో మేము పాల్గొన్నందుకు మా యొక్క ఇష్టకామన అంటే మా యొక్క జన్మధన్యమైందని భావిస్తున్నాం.
గురు ధర్మ
లింగాయ నమః. వీరశైవ ధర్మంలో గురువుల ప్రాధాన్యత ఎనలేనిది. గురు, జంగమ, లింగ, పాదోదక ఏవైతే ఉన్నాయో ఇవి బాగా ప్రాధాన్యత కలిగినవి. సో ఈరోజు మా గురువులు ఈ ఆషాఢ మాస సందర్భంగా ఇంటింటికి వచ్చి వాళ్ళు భిక్షాటన చేస్తారు. అట్లాగే ఆ గురువులకు సేవ చేసే భాగ్యాన్ని కూడా వాళ్ళు శిష్యులకు ఇస్తారు. సో ఈ సందర్భంగా ఈరోజు ఈ గురువులు మా ఇంటికి రావడం జరిగింది. వీరశైవ ధర్మంలో ఈ గురువులకు, ఈ జంగములకు, ఈ భిక్షాటనకు చాలా ప్రాధాన్యత ఉంది.